Hi guys, welcome back to my YouTube channel. నేను మీ manasa. మీతోటి సండే వ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. ఏ వర్క్ చేసుకోవాలన్నా సండేనే ఎక్కువ కుదిరిద్ది. ఆ రోజు మా మమ్మీకి మా వారికి ఆ రోజే టైం దొరికిద్ది కాబట్టి ఫస్ట్ మార్నింగ్ లెగ్గానే ఫ్రెష్ అయిపోయి టిఫిన్ తినేసి పైనుంచి చిన్న చిన్న బట్టలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసి వాష్ చేసేది అనమాట మమ్మీ. ఎందుకంటే పుట్టిన పిల్లలకి వెంటనే కొత్త బట్టలు అనేది వేయరు కదా. మాకు ఎలా వచ్చిందంటే ఫస్ట్ అక్కకి డెలివరీ అయినాయి, అక్క వాళ్ళ బాబుది మయానికి వచ్చినాయి, మయాన్ బట్టలు నెక్స్ట్ మయాన్ తర్వాత పుట్టిన రియాన్ష్కి వెళ్ళిపోయాయి అనమాట. అట్లా చిన్నపిల్లల బట్టలన్నీ కంప్లీట్ అయిపోయాయి. ఇప్పుడు ప్రజెంట్ అయితే లేవు. ఇప్పుడు గర్ల్ పుట్టిద్దా బాయ్ పుట్టిద్దా అనేది కూడా అసలు తెలియదు కాబట్టి బాయ్ పుడితేనైతే బట్టలు లేవు. ఏదన్నా పైన 1-2 ఉన్నాయా కదా అని చెప్పేసి పైనుంచి చూసాము. బట్ పుట్టంగానే వేయడానికైతే లేవన్నమాట. ఇప్పుడు కొత్తవి తీసుకోవాలి. అవి కూడా ఒక 2 వీక్స్ ముందల వాష్ చేసి పెట్టేస్తే అవి పాత పడతాయి కదా అని చెప్పేసి అలా అనుకుంటున్నాను. ఒకవేళ గర్ల్ పుడితే కనుక రెడీగా మా అక్క వాళ్ళ పాపవైతే రెడీగా ఉన్నాయి. అక్క చెన్నై నుంచి వచ్చేటప్పుడు తీసుకొస్తాను, ఎలానో డెలివరీకి వస్తుంది అక్క కాబట్టి డెలివరీకి వచ్చేటప్పుడు తీసుకొస్తాను అని చెప్పి చెప్పిందనమాట. సో ఇప్పుడు ఏంటి అంటే నాకు ఫస్ట్ టైం డెలివరీ అయినప్పుడు అంత నాలెడ్జ్ లేదనమాట. 9th month పడ్డ తర్వాత ఒక్కొక్కటి గ్యాదర్ చేసుకోవాలి కదా, అప్పుడు నాకు చెప్పడానికి ఎవరూ లేరు. నేను 9th month turn అయినప్పుడు అక్క డెలివరీ అయ్యి ఉందనమాట. సో నాకు అంత చెప్పేవాళ్ళు ఎవరు లేరు. సో 9th month పడ్డ తర్వాత కూడా ఇంకా చాలా డేస్ టైం ఉంది కదా, ఏముందిలే, నాకు జూన్ 4th delivery date ఇస్తే నాకు మే 19th delivery అయిపోయిందనమాట. నార్మల్ పెయిన్స్ వచ్చేసాయి. దానివల్ల హడావిలో హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయిపోతే నన్ను అడ్మిట్ చేసి వచ్చి మా వారికి పాపం ఏం తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజ్ అయిపోయారు. చాలా ఇబ్బంది పడిపోయాను అప్పుడు ఒక 1-2 డేస్. అంటే ఎలా ప్రాపర్గా ఎలా చేయాలి ఏంటి అని అసలు జీరో నాలెడ్జ్. సో ఇప్పుడు అలా కాకూడదు, ఆల్రెడీ కొంచెం ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి ఇప్పుడు అలా తప్పు జరగకూడదు అని చెప్పి 8th month start అయిన ఒక 1 to 1.5 వీక్కి నాకు ఏమేం కావాలి అనేది కొనుక్కోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ బేబీకి స్టార్ట్ చేశాను. బేబీ అవన్నీ పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ నాకేం కావాలి అనేది చూసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ baby shopping అయితే స్టార్ట్ చేశాను. నాకు ఇప్పుడు అంత ఎక్కువ కొనాల్సిన పనేం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఫస్ట్ బేబీ అన్నీ ఉండే ఉంటాయి కాబట్టి ఒక క్లాత్ తప్ప మిగతావన్నీ అలానే ఉన్నాయన్నమాట. ఫస్ట్ బేబీవి వాకర్ కానీ లేకపోతే సైకిల్ కానీ అంటే చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కూడా ఫస్ట్ బేబీవే ఉన్నాయి. ఇక్కడికి ఎందుకు వచ్చాను అంటే నేను ఫస్ట్ టవల్ అండ్ బేబీని ర్యాప్ చేయడానికి ఒక బెడ్షీట్ టైప్ లాంటిది తీసుకున్నాము. మయానప్పుడు కూడా dmart లో తీసుకున్నాను. నాకు అవి క్వాలిటీ చాలా బాగా నచ్చాయి. సో అందుకే ఈసారి కూడా dmart లోనే తీసుకుందాము, మళ్ళీ నాకు 9th month పడ్డ తర్వాత అంత యాక్టివ్గా ఉంటానా లేదా తెలీదు కాబట్టి ముందుగా తీసేసుకుందాము అని చెప్పేసి వెళ్ళిపోయాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అసలు నాకు గుర్తే లేదు నేను ఒక వ్లాగ్ షూట్ చేస్తున్నాను అని చెప్పేసి. ఫస్ట్ వెళ్ళంగానే మయాన్కి తీసేసుకున్నాను నైట్ డ్రెస్సెస్. మయాన్ సైజ్ తెలియదు కాబట్టి వాడికి ఒక సైజ్ ఎక్కువనే తీసుకుందామని చెప్పి మయాన్ని కూడా తీసుకొని వెళ్ళామన్నమాట. ఫస్ట్ మయాన్కి సమ్మర్ కోసం కొన్ని నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. మయాన్ shopping అయిపోగానే బేబీకి స్టార్ట్ చేశాను. ఒకటి బెడ్షీట్ టైప్ తీసుకున్నాను అనమాట. ఇంకొకటి వచ్చేసి టవల్. మయాన్కి కూడా టవల్ తీసుకున్నాను. మయాన్కి స్పైడర్ మ్యాన్ అంటే చాలా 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 ఇష్టం. ఇంకా తీసుకోవాల్సిన అన్నీ అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళి నాకు బొమ్మలు కావాలి అని చెప్పేసి గోల చేస్తూ ఉన్నాడు. ఆల్రెడీ ఒక క్యాప్ తీసుకున్నాడు, స్పైడర్ మ్యాన్ది టవల్ కూడా తీసుకున్నాడు. ఆల్రెడీ మయాన్కి ఇంట్లో 3 టవల్స్ ఉన్నాయి, అయినా కూడా స్పైడర్ మ్యాన్ టవల్ కావాలి అంటే ఆ స్పైడర్ మ్యాన్ టవల్ కూడా తీసాము. ఇక్కడ ఏంటి అంటే కొన్ని బొమ్మలు నాకు ఎక్కువ కాస్ట్ అనిపించింది. 500 పెట్టి ఒక బొమ్మ తీసుకునే దానికన్నా 500 రూపీస్ పెట్టి 2 బొమ్మలు తీసుకోవడం బెటర్ కదా. అందులో మయాన్ తొందరగా ఇరగ్గొట్టేస్తాడు బొమ్మలు, చాలా హెవీగా ఆడతాడు అనమాట, రైడర్ లాగా ఆడేస్తాడు అన్నీ. సో బేగం బజార్ వెళ్ళి తీసుకుందాంలే అని చెప్పేసి నేను అక్కడ మా వారికి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నాను. ఇవెందుకు వద్దులే, ఇవెందుకు అదెందుకు అని చెప్తా ఉన్నాను. అట్లా మయాన్ ఏంటి అంటే ఏదైనా చెప్పినా కూడా వింటాడు, ఇది వద్దు మా పాపకి అని ఇలా మనం చెప్పేదాన్ని బట్టే పిల్లలు నేర్చుకుంటారు కాబట్టి మయాన్ నేను ఏది చెప్పినా కూడా గుడ్డిగా నమ్మేసి వింటాడనమాట. అది నాకు పెద్ద ప్లస్ పాయింట్. సో ఫస్ట్ ఇక్కడ తీసుకున్నాను. ఇంకొన్ని బేబీ యాక్సరీస్ కూడా కొన్ని నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. ఇంకొన్ని వచ్చేసి నేను అమీర్పేటలో తీసుకోవాల్సినవి. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా గ్యాదర్ చేసుకుంటున్నాను. 8th month complete అయ్యే లోపల బేబీకి సంబంధించిన అన్నీ ఒక బ్యాగ్లో ప్యాక్ చేసేసుకుందాము అని చెప్పేసి అయితే బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను. ఫస్ట్ టైం చేసిన మిస్టేక్ సెకండ్ టైం అయితే అసలు చేయకూడదు అని అయితే ఇంకా గట్టిగా ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే కాబట్టి నాకు అంత బర్డెన్ లాగా ఏం అనిపించలేదు, మా వారికి అనిపించింది. బట్ ఇప్పుడు మయాన్ కూడా ఉన్నాడు కాబట్టి మయాన్ని కూడా చూసుకోవాలి, వాడిని దృష్టిలో పెట్టుకొని లాస్ట్ మినిట్లో ఇబ్బంది పడకూడదు అనే ఒక థాట్ తోటి ఒక్కొక్కటి గ్యాదర్ చేసుకుంటూ ఉన్నాను. baby కోసం ఏమేమి తీసుకుంటున్నాను అనేది కూడా కంప్లీట్గా మీతోటి షేర్ చేస్తాను. ఇంకొకటి ఈ dmart నేను ఏమేమైతే konnamo అనేది కూడా అది కూడా మీతోటి షేర్ చేస్తాను. మయాన్కి already half day school start అయిపోయాయి అనమాట. నార్మల్గానే మయాన్ 2:30కి వచ్చేస్తాడు ఇంటికి. ఆ హాఫ్ డేలో ఇంకా హాఫ్ డే స్కూల్స్ అంటే 12:30కి వచ్చేస్తున్నాడు అనమాట. 12:30 టు ఈవినింగ్ వరకు కంప్లీట్గా ఇంట్లోనే ఆడుకోవడంతో పాటు చాలా ఇసుకిచ్చేస్తున్నాడు. ఇంతకుముందు ఏంటంటే మయాన్ స్కూల్ నుంచి రాగానే నేను ఏదో ఒక స్నాక్ చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు నా వల్ల అవ్వట్లేదు అనమాట స్నాక్ కానీ ఏదైనా చేసి ఇవ్వడానికి. సో వాడికి ఏదన్నా ఇంట్లో తినడానికి అని చెప్పి స్పెషల్గా స్నాక్స్ ఈ బేబీ ప్రొడక్ట్స్ అనేది కొనడానికి వెళ్ళామన్నమాట. అక్కడ ఏమేమి తీసుకున్నాను అనేది నేను నెక్స్ట్ బ్లాగ్లో డెఫినెట్గా షేర్ చేస్తాను. మీకు చూస్తూ ఉండండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అవన్నీ కొన్ని స్నాక్స్ తీసుకున్నాను. ఇవన్నీ తినడానికి సంబంధించినవి మాత్రమే. గ్రోసరీస్ అన్నీ ఆల్రెడీ లాస్ట్ వీకే తీసేసుకున్నాము. స్పెషల్గా మేము వచ్చిందే ఈ బేబీ ప్రొడక్ట్స్ కొనడానికి. ఇంకా పనిలో పని మయాన్ కూడా వచ్చాడు కాబట్టి వాడికి స్నాక్స్ కూడా తీసేసుకున్నాను అనమాట. అంత బర్డన్గా అవ్వకూడదు, ఏదో ఒకటి టక్కుమని తీసిచ్చేద్దాం, బిస్కెట్స్, చిప్స్ ఇట్లా తీసుకున్నాను. అవన్నీ అన్హెల్దీ, కాకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్కి తప్పదు, నాకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి తీసేసుకున్నాను. అండ్ మీలో ఎంతమంది డిమార్ట్కి వెళ్తే ఐస్ క్రీమ్ తింటారు? నేను ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూశాను, అది ఓపెన్ చేస్తే మొత్తం దాంట్లో పురుగులు ఉంటాయి. కాకపోతే అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం అది తినాలి అని డెఫినెట్గా అనిపించింది, అది ఎందుకో తెలీదు. సో మా వారిని అడగంగానే ఫస్ట్ వద్దు అని చెప్పారు, తర్వాత సరేలే అడుగుతుంది కదా అని చెప్పేసి తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా డిమార్ట్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ తీసుకునే అని చెప్పి అన్నీ కూడా బ్యాగ్లో ప్యాక్ చేసేస్తున్నారు, సంచిలో. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో ఏమేమి తీసుకున్నాను, ఎంత బిల్ అయ్యింది అనేది షేర్ చేస్తాను. అండ్ అప్కమింగ్ babyకి కోసం నేను ముందుగా ఏమేమి రెడీ చేసుకుంటున్నాను, ఏమేమి ఆన్లైన్లో ఏం తీసుకున్నాను, ఆఫ్లైన్లో ఏం తీసుకున్నాను, ఎంత బడ్జెట్లో తీసుకున్నాను, నేను చాలా ఆలోచించి ఆలోచించి ప్రాక్టికల్గా చూసి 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 తీసుకుంటానన్నమాట. అంటే ఒకటి మీకు అప్కమింగ్లో తెలుస్తూ ఉంటుంది నేను ఎలా తీసుకుంటున్నాను అనేది. సో వీడియో మీ అందరికీ నచ్చితే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొడితే నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. So bye bye.